C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. విద్యార్థులకు చదువుతోపాటు క్రమశిక్షణ ఎంతో అవసరమని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి అన్నారు. శుక్రవారం తాండూరు పట్టణంలోని శ్రీకృష్ణవేణి టాలెంట్ స్కూల్లో వార్షికోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన వేడుకలకు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విద్యార్థులు అతిథులకు ఘనంగా స్వాగతం పలికారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు అతిథులను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు క్రమశిక్షణ ఎంతో అవసరమని అన్నారు. గతంలో చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేశారు. మేము చదువుకునే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలలే ఉన్నాయని, ప్రైవేటు పాఠశాలలు లేవని, ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలల కంటే ప్రైవేటు పాఠశాలలు ఎక్కువగా ఉన్నాయని తెలిపారు. పాఠశాలలకు అనుగుణంగా పోటీతత్వం కూడా పెరిగిందని తెలిపారు. ప్రస్తుతం విద్యార్థులు చదువుకోవడానికి, మంచి భవిష్యత్తు ఏర్పరచుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని అన్నారు. ప్రస్తుత పోటీ తరుణంలో విద్య అనేది ర్యాంకులకే పరిమితం కాదని, ప్రతి విద్యార్థి కష్టపడి చదివి ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు. అదేవిధంగా పాఠశాలల యాజమాన్యాలు విద్యార్థుల తల్లిదండ్రులకు తమ పిల్లలకు వాహనాలు అందించరాదని సూచించారు. మైనర్ విద్యార్థులకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులతో పాటు వాహనాలు ఇచ్చిన యజమానులపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ విషయాలను పాఠశాల యాజమాన్యం తల్లిదండ్రులకు, విద్యార్థులకు అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి, కరస్పాండెంట్ సర్వోత్తం రెడ్డి,
పాఠశాల డైరెక్టర్ జయవర్ధన్ రెడ్డి,
పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Round of applause for the today's chief guest. Now here, I request all of you to welcome our chief guest, Sri Correspondent Sri Patla Sarvottam Reddy garu sir, and the directors Sri Patla Chandrasekhar Reddy and the director Sri Devari Vishnuvardhan Reddy, and also the senior most of the principal N. Ramesh on the dais. Tandur sir is going to honor by the correspondent sir. Thank you for receiving the honor, sir. Sri Kota Balak Reddy sir, thank you sir. Next, Now, on behalf of, I thank you, sir. Now, let us start the program with a prayer song. Now, I lamp lighting ceremony as a tribute to the Mother Saraswati, the goddess of knowledge. O Mother, we pray to bless all the mankind with the wisdom to make this world a better place. May all human beings live in harmony with
पदः शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसं कुरु त्वं कल्याण। मलयज शीतलां सस्यश्यामलां मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी सिनीं सुमधुरभाषिणीं सुखदां वरदां मातरं वन्दे मातरं वन्दे मातरम्।
రోజుకు సుమారు 700 పైచిలుకు విద్యార్థులతో ఈరోజు స్కూల్ నడుస్తుంది. ముఖ్యంగా పిల్లలకు పాఠశాలల్లో మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇస్తున్నామంటే, ఒక చదువుతో పాటు అంటే కల్చర్ కాబట్టి మరి ఇటువంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఇంకా సోషల్ యాక్టివిటీస్ కానివ్వండి, స్కూల్ యాజమాన్యాలు తీసుకొని పిల్లలకు కండక్ట్ చేయడం చాలా సంతోషకరమైన విషయము. ఇక ముందు కూడా ఆ విధంగా కంటిన్యూ చేస్తారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా స్కూల్ అనేటివి విద్యార్థులకు ఇల్లు, పేరెంట్స్ శారీరక ఎదుగుదల, ఫిజికల్ డెవలప్మెంట్కు తోడ్పడితే, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే మెంటల్ డెవలప్మెంట్కు ఒక కేంద్ర బిందువులు, అంటే సెంటర్ పాయింట్లు. మన ఇంట్లో పిల్లలు అంటే ఫిజికల్గా పెరుగుతారు అంతే. సొసైటీలో ఏ విధంగా జీవించాలి, ఎవరితోని ఏ విధంగా ఉండాలి, జీవితంలో ఏ విధంగా పైకి రావాలంటే అవి నేర్పేది విద్యా సంస్థలు. కాబట్టి అటువంటి విద్యా సంస్థలు ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, అది ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు, ఏ పాఠశాలలు అయినా కూడా విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు మోరల్ వాల్యూస్ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మోరల్ వాల్యూస్తో పాటు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే ఆ పాఠశాలలు తప్పకుండా ప్రభుత్వ పాఠశాలైనా ప్రైవేట్ పాఠశాలైనా తప్పకుండా అభివృద్ధిలోకి వస్తాయని ప్రగాఢమైన మా నమ్మకము. ముఖ్యంగా విద్యార్థులు ఒక పాఠశాలకు పంపించేటప్పుడు తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ ఒక లక్ష్యంతోనే రావాలి. అంటే రోజు ఊరికే బడికి పోతున్నామా వస్తున్నామా అని కాకుండా నేను స్కూల్కు ఎందుకు పోతున్నా, భవిష్యత్తులో ఏం కావాలి, ఒక లక్ష్యం, ఒక ఐఏఎస్ఆ, ఒక ఐపీఎస్ఆ, ఒక డాక్టరా, ఒక ఇంజనీరా, అంటే ఒక లక్ష్యం అనేది ఫస్ట్ నిర్దేశించుకోవాలి. లక్ష్యానికి అనుగుణంగా పర్ఫార్మెన్స్ కూడా ఉండాలి. మనిషి మనం పెద్ద లక్ష్యం ఉంటుంది కానీ పర్ఫార్మెన్స్ వీక్ ఉంటుంది. అంటే లక్ష్యం పెద్దదైనప్పుడు పర్ఫార్మెన్స్ వీక్ ఉన్నప్పుడు మనిషి ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతాడు. అంటే మనకు చాలా ఐఏఎస్ కావాలని ఉంటుంది, ఐపీఎస్ కావాలని ఉంటుంది, కానీ ఆ విధంగా కష్టపడం. కాబట్టి మనిషి ఎవరైనా సరే, స్టూడెంట్స్ కావచ్చు, మనం కావచ్చు, ఎవరైనా సరే అంకిత భావము, కష్టపడే మనస్తత్వము, కమిట్మెంటు, ఈ క్రమశిక్షణ ఇవి ఎప్పుడైతే ఉంటాయో ఆ వ్యక్తులు తప్పకుండా సమాజంలో అభివృద్ధిలోకి వస్తారు. కాబట్టి అవన్నీ కూడా విద్యార్థులకు ఫస్ట్ నుంచి అలవాటు చేయవలసిన బాధ్యత పేరెంట్స్ పైన ఉంటుంది.
నా యొక్క హై స్కూల్ విద్యాభ్యాసము చిన్న గ్రామం, మా సొంత గ్రామంలో, తర్వాత పక్కనున్న విలేజ్లో, ఆ తర్వాత పక్కనున్న టౌన్లో చేయడం జరిగింది. మా కాలంతో పోలిస్తే ఇక్కడ ఇప్పుడు ఈ రోజుల్లో చాలా మెరుగైన స్కూల్స్, కాలేజీలు వస్తున్నాయి. మీకు చక్కటి బస్సులు, చక్కటి క్లాస్ రూమ్లు, డిజిటల్ ఎక్విప్మెంట్స్, డిజిటల్ బోర్డ్స్, తర్వాత మంచి labs, well qualified teachers, sufficient teachers, మీకు చక్కటి యూనిఫామ్స్, తర్వాత గ్యాడ్జెట్స్, ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మేము చదివే రోజుల్లో ఒక క్లాస్ రూమ్ ఒక చింత చెట్టు కింద, ఇంకో క్లాస్ రూమ్ ఒక మర్రి చెట్టు కింద ఉండేది. అంటే తరగతి గదులు లేవు. సఫిషియంట్ క్లాస్ రూమ్స్ లేకపోవడం వల్ల ఎప్పుడూ ఒక క్లాసు రొటేషన్ అయ్యేది మర్రి చెట్టు కింద. సెవెంత్ క్లాస్ క్లాస్ అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ ఎయిత్ క్లాస్ వాళ్ళు మర్రి చెట్టు కిందకి పోవాలి, వాళ్ళు క్లాస్ రూమ్లోకి రావాలా, ఇట్లాంటి పరిస్థితి ఉండేది. స్కూల్కి వెళ్ళాలంటే ఒక 5-6 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు నడిచిపోవడం, లేదంటే సైకిల్ మీద పోవడం, ఇట్లాంటివన్నీ ఉండేది. అంటే నాకొక్కడికని కాదు, చాలా మటుకు గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులకి ఇలాంటి సిచ్యువేషన్ ఉండే. ప్రైవేట్ స్కూల్స్ అనేవి లేవు ఆ రోజుల్లో, ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ ఓన్లీ. ఇప్పుడు ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంటే దానికి డబుల్ ట్రిపుల్ ప్రైవేట్ స్కూల్స్ వచ్చేస్తున్నాయి. కాంపిటీషన్ పెరిగింది, మంచి అవకాశాలు పెరిగినాయి. చదువుకోవడానికి, మంచి భవిష్యత్తును ఏర్పరచుకోవడానికి గతంలో కంటే ఇప్పుడు ఎన్నో అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి.
దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీకు ఉన్న క్లాస్ రూమ్స్, మీకు బోధించే ఉపాధ్యాయుల యొక్క అపారమైన అనుభవం, టెక్నాలజీ, ఇవన్నిటిని కూడా మీరు అనుభవంలోకి మీరు తీసుకొని చక్కటి భవిష్యత్తును ఏర్పరచుకోవాలి. కేవలం విద్యాభ్యాసం అంటే కేవలం ర్యాంకులు మాత్రమే కాదు, ర్యాంకులకు మించి ఎంతో ఉంది. ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారని చెప్పి అనుకుంటే చాలా పొరపాటు. ఇందాక సార్ చెప్తున్నారు, ఎంఈఓ సార్, లాస్ట్ బెంచర్స్ కూడా వాళ్ళు ఎంప్లాయర్స్ అవుతారు, అంటే ఉద్యోగాలు కల్పించే వాళ్ళు అవుతారని. లాస్ట్ బెంచ్లో కూర్చొని థర్డ్ క్లాస్లో 10th class pass అయ్యి, ఇంటర్మీడియట్ సెకండ్ క్లాస్లో పాస్ అయ్యి, పీజీ వరకు కూడా కంప్లీట్గా గవర్నమెంట్ స్కూళ్ళు కాలేజీలో చదివి, తెలుగు మీడియంలోనే చదివి ఇక్కడ మీ ముందు నేను నిలబడ్డాను. అంటే ఫస్ట్ క్లాస్ ర్యాంకర్స్ మాత్రమే చేయడం జరిగింది. మైనర్స్తో పాటుగా బైక్ ఇచ్చినందుకు బైక్ యజమానికి కూడా ఫైన్ లేదా కొన్నిసార్లు జైలు కూడా పడే అవకాశం ఉంది. దయచేసి మీ పేరెంట్స్ అందరూ కూడా గమనించండి. పిల్లలకి బైక్స్ ఇవ్వకండి, సైకిల్ ఇవ్వండి. వాళ్ళు సైకిల్ దొరికితే మంచి ఆరోగ్యం ఉంటుంది. అది చట్టాన్ని వైలేట్ చేసినట్టు కూడా కాదు. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు నుంచి బైక్స్ కూడా ఎవరు కూడా ఇవ్వకండి పిల్లలకి, unless they cross 18 years. 18 సంవత్సరాలు దాటాలి, తర్వాత లైసెన్స్ తీసుకోవాలి, అప్పుడే వాళ్ళు బైక్ నడపడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎలక్ట్రిక్ వెహికల్ అట్లాంటివి కూడా కొన్ని ఉంటాయి. అది బిలో 80 cc, 80 cc కంటే బిలో ఇంజన్ ఉన్నప్పుడు మాత్రమే అదే కొంతమంది నడపచ్చు. దాని వెనకాల వేరే వాళ్ళు కూర్చొని ఉండాలి, అప్పుడు నడపచ్చు. అదర్వైజ్ మీరు ఎవరు కూడా పిల్లలకి బైక్స్ ఇవ్వకండి. Thank you Naresh గారు. చప్పట్లు కొట్టరా ఎవరు కూడా? నా కొరకు కాదు, నరేష్ గారి కొరకు. Thank you sir, thank you very much.